హాయ్ అండి. ఎమ్మెల్సీ విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్స సత్యనారాయణ గారు నిలబడ్డాడు వైసీపీ నుంచి. సరే, తెలుగుదేశం ఏదో హుందాతనంగా ఈసారి హుందాతనంగా వ్యవహరిస్తాం మేము, ఈసారి ఎవరిని కూడా నిలబెట్టం మేము, ఎందుకంటే నాలుగు వందల పైన ఓట్ల తేడా ఉన్నది కాబట్టి. సరే, ఆయన ఏదో బొత్సాన్ని నిలబెట్టాడు. బొత్సాన్ని గెలిచే, ఎందుకంటే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఆయనకే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఛాన్సెస్ ఉన్నాయని. అయితే తెలుగుదేశం మాత్రం హుందాతనంగా ప్రవర్తిస్తాం మేము, మేము చాలా చక్కగా ప్రవర్తిస్తాము మేము మామూలుగా మేము ఈసారి అంది. అంటే ఏంటంటే ఇంతకంటే ఇంత ఇంతకు ముందు హుందాతనంగా ప్రవర్తించలేదా అంటే ఏంటంటే ఆమె ఆమె ఒక ఆవిడ ఉంది, ఉండవల్లి శ్రీదేవి, ఆవిడ గుర్తొచ్చింది నాకు. పాపం హుందాతనంగా ప్రవర్తించడం వల్ల మరి ఇంకొకళ్ళు ఎవరో ఆవిడ Vijayawada ex mayor ex mayor ఎన్నికైంది అప్పుడు కింద కిందటిసారి గుర్తుంది. అట్లాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాటిల్లో కూడాను కిందటిసారి ఓటుకు నోటు కేసులో ఇట్లా ఇవన్నీ బాగా గుర్తొస్తాయి. హుందాతనం అంటే ఏంటో మరి మనకు తెలియలేదు. కానీ ఏంటంటే హుందాతనంగా అంటే మరి అవన్నీ లేక తొండి మామూలుగా పాట మాటల్లో అనుకుంటూ ఉంటారు కదా, ఆటల్లో పాటల్లో మాటల్లో అనుకుంటూ ఉంటారు కదా, మేము తొండి చేయలేదండి, మేము తొండి చేయొద్దండి, లేకపోతే నువ్వు తొండి చేయొద్దు తొండి చేయొద్దు అంటారు కదా అట్లాగూ. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ దీనిలో ఈవీఎం మిషన్లు పాడు మామూలుగా ఏమి ఉండవు కాబట్టి మామూలుగా ఏవో మా దాని ప్రాసెస్ వేరుగా ఉంటుంది కాబట్టి పాపం తెలుగు మహిళలకి తెలియని వాళ్ళు, తెలుగు మహిళలకి ఈ విషయం తెలియని వాళ్ళు ఏం తెలియదంటే బాబు గారి దగ్గరికి వెళ్ళారు. బోరు బోరుమని ఏడుస్తున్నారు. ఎందుకు ఎందుకమ్మా ఇంత బాధపడుతున్నారు, నేను వచ్చాను కదా, చీఫ్ మినిస్టర్గా వచ్చాను కదా, ఎన్నో పనులు చేస్తాను, ఇంతకుముందు కూడా ఎన్నో చాలా బాగా చేశాను, వాటితో పాటు ఇప్పుడు కూడా మీకు చేస్తాను, బోల్డు పసుపుపచ్చ చీరలన్నీ కూడా ఆఫీసులో నిండా అవే ఉన్నాయి బోలెడు, మీ అందరికీ కూడా పంచి పెడతాను, పండగ పండగకి కానీ తెలుగుదేశం ఆవిర్భావం టైంలో కావచ్చు, లేకపోతే మహానాడుకి కానీ ఇట్లాంటివన్నీ కార్యకర్తలందరికీ తప్పకుండా దాంతో రెవికల గుడ్డ కూడా పెడతాను. రెవికల గుడ్డ అంటే ఏంటంటే జాకెట్లు అండి, మ్యాచింగ్ బ్లౌజ్ అని చెప్పారు. కానీ ఇంకా ఏడుస్తూనే ఉన్నారు. ఎందుకు ఏడుస్తున్నారంటే, కాదు సార్, మీరు మీరు ఈ ఎన్నికలకి అమీనా గారిని తీసుకొస్తే బాగుండేది సార్ అంటే, ఎవరమ్మా అమీనా గారు ఎవరు, ఆయన ఎవరు అంటే, ఎవరు అదే సార్ మనం మనకు తెలిసిన వాళ్ళు ఎన్నికల ఆఫీసర్ ఉన్నాడు అంటే, మీరు అన్నట్టుగాను మీరు అనుకున్నట్టుగాను మీనా గారు కదండి. పాపం ఆయన చాలా చాలా సత్యసంధుడు, ఆయన చాలా నిజాయితీపరుడు, ఆయన మొత్తం అసలు మొత్తం టు the core మొత్తం అసలు ఆయన కంప్లీట్గాను ఆయన అన్ని ప పద్ధతులు అన్నీ కూడాను అన్నీ కూడా అన్నీ కూడాను నామ్స్ ప్రకారమే వెళ్తూ ఉంటాడు. అందుకని అసలు మా మొత్తం అసలు నిప్పు లాంటి వాడు కాబట్టి ఆయన గురించి కాదండి. అమీనా గారిని ఇంకొక ఆయన ఉన్నాడండి. అమీనా అంటే ఆయన్ని మీనా మీనా అని కూడా అంటూ ఉంటారు కాబట్టి ఇంకా అని పిలుస్తారు అన్నమాట. అయితే ఆ మీనా గారిని పిలు పిలిస్తే బాగుండేది సార్, ఆయన చాలా బాగా చేసేవాడు, బ్యాలెట్ పేపర్ల విషయంలో కూడా ఆయన చక్కగా గుర్తు బాగా చక్కగా కౌంట్ చేయించేవాడు. అన్నీ తెలియక మరి ఇప్పుడు రాబోయే కాలంలో ఎంత కష్టమో అంటే, నువ్వు పోన్లేమ్మా ఇప్పుడు ఏముందంటే ఓన్లీ ఒక ఒక ఎమ్మెల్సీ వచ్చినా వచ్చినట్టే కదా సారు, చంద్రన్న సారు. కాబట్టి ఏంటంటే ఆయన అయితే చక్కగా పోలింగ్ స్టేషన్లలో కావచ్చు, ఆయన కిందటిసారి చక్కగా అసలు అందరినీ కూడాను వైసీపీ వాళ్ళందరినీ చెల్లా చెదురు చేసేసి పోలీసుల చేత చావగొట్టించాడు పాపము. అట్లాగూ చాలా విషయాలు జరుగుతాయంటే, లేదులేమ్మా ఇక్కడ ఇంత ఇంత అంత సీన్ ఉండదు ఇక్కడ, ఆ ప్రొసీజర్ వేరు ఈ ప్రొసీజర్ అంటే పాపం వీళ్ళు తెలియక కూడా తెలియకుండా పాపం బోరు బోరుమని ఏడుస్తున్నారు పాపం ఈ మహిళలు, తెలుగు మహిళలు పాపం. ఎందుకంటే వాళ్ళు ఒక్కటే చూస్తారు, చంద్రన్న మన చంద్రన్న వస్తే ఎన్నో పథకాలు చేస్తాడు, ఆయన ఎన్నో చక్కగా ఎన్నో రుణమాఫీలు చేసేస్తాడు, ఎన్నో అసలు మొత్తం ఈ ఈ ఈ మహి మహి మహిళల కోసం ఎన్నెన్నో చేశాడు పోయిన పోయినసారి. కాబట్టి ఇప్పుడు కూడాను రుణమాఫీ చేయటానికి రెడీగా ఉన్నాడు. పైగాను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కావచ్చు, వాటికి కావచ్చు, వీటికి కావచ్చు, వీటన్ని కూడా. కాబట్టి వాళ్ళు అలాగే అనుకుని మీరు వస్తే బాగుండు సార్, మీరు ఆయన ఆయన తెప్పించండి, ఇప్పటికైనా మీనా సార్ని తెప్పించండి, అదండి సార్ వీళ్ళకు మేము బాధపడుతున్నాం, మేము ఆయన ఉంటే అసలు ఓట్లు కూడా చక్కగా పడిన ఓట్లు కూడా చాలా బాగా చక్కగా ఎన్నిక జరుగుతుంది, చక్కగా కౌంటింగ్ బాగా జరుగుతుంది సార్, అవన్నీ అని బా బాధపడుతున్నారు. కానీ చంద్రబాబు గారికి పాపం ఏం చే ఏం చెప్పాలో తెలియక వాళ్ళ బాధని అర్థం చేసుకుని, కానీ అక్కడ ప్రొసీజర్ అట్లా కాదు, ఆ ప్రొసీజర్ వేరు ఈ ప్రొసీజర్ వేరు అని వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేరండి వాళ్ళు పాపం తెలుగు మహిళలు. ఎంతసేపటికి చంద్రబాబు గారి మీద అభిమానం, చంద్రబాబు గారు మీద నమ్మకం, ఎంతో బాగా చేస్తారని, పైగా ఎంత చంద్రబాబు గారి పార్టీ మీద నమ్మకం కాబట్టి నలభై సంవత్సరాలుగా ఆయన ఎన్నో ఎంతో చేశాడు కాబట్టి, రాష్ట్రానికి ఎంతో చేశాడు కాబట్టి ఇంకా ఇంకా ఏదో చే చేస్తాడు అని ఎప్పుడు కూడాను వాళ్ళు ఆశ పెట్టుకుంటూ ఉంటారు, ఆశలు కూడా నెరవేరుస్తూ ఉంటారు అన్నమాట చంద్రబాబు గారు చంద్రబాబు గారు. కాబట్టి ఏంటంటే ఆ మీనా గారు ఉంటే చాలా బాగుండేదని మన మనలాంటి వాళ్ళు కూడా అనుకుంటాం. కానీ అక్కడ ఆయనకి ఆ సీను ఆయనకి ఆ సీన్లో ఆయనకి ఆ పాత్ర ఉండదు, పా పాత్ర లేదు అని మనం అర్థం చేసుకోవాలి. చంద్రబాబు గారు కూడా అర్థం చే ముఖ్యమంత్రి గారు కూడా అర్థం చేసుకున్నారు అనుకోండి. కానీ ఏంటంటే వీళ్ళు ఎంతసేపటికి మన దగ్గరే ఉన్నాడు కదా సార్, మన దగ్గరే ఉన్నాడు కదా సార్, ఎంతో దూరం వెళ్ళక్కర్లేదు కదా, మన దగ్గర కూత వేటులో ఉన్నాడు సార్, ఆయన్ని పిలిచి మనం మీరు ఎట్లాగైనా సరే ఇక్కడ పెట్టండి సార్, పెట్టండి సార్ అని అని మొత్తుకుంటున్నారు, ఏడుస్తున్నారు పెడబొబ్బలు. నేను తమ్నీల్లో పెడతానండి ఫోటో. అయితే కానీ వాళ్ళకి ఎలా సర్ది చెప్పాలో తెలియక వాళ్ళని బుజ్జగించి పంపించేశారన్నమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.